హలో అందరికీ, అందరూ ఎలా ఉండారండి? బాగుండారా? మేము ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం. షాపింగ్కి వెళ్ళే దారిలో ఇవన్నీ హోల్సేల్ అంగళ్ళన్నీ ఇవన్నీ మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇక్కడ అన్ని హోల్సేల్ అంగళ్ళు, ఇవన్నీ హోల్సేల్కి వేసేస్తారు. చిన్న చిన్న అంగళ్ళ వాళ్ళందరూ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఇవి పెద్ద పెద్ద ఉన్నాయి. ఇవి షుయాక్లో చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ హోల్సేల్ అంగట్లు.
ఒరే అక్కి,
ఫైనల్లీ మేమైతే వచ్చేసామండి షాపింగ్ మాల్ దగ్గరికి. రండి, మీకు అందరికీ చూపిస్తాను లోపల ఎలా ఉందనేది. హకీమ్ షాపింగ్ మాల్ అండి, బయట ఇలా ఉంది. షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళండి వీళ్ళు.
లోపలికి వెళ్ళు.
బయట ఎంట్రన్స్లోనే మనకు పెద్ద పెద్ద గంగానాలు, పెద్ద పెద్ద దబర్లు అన్నీ సెట్ సెట్టే పెట్టేసి ఉన్నారు మనకి ఎంట్రన్స్లోనే. రండి లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దాం. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి రావడం ఇక్కడికి, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. మనకు కావాల్సిన ఇండియా ఐటమ్స్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి. మనకు కావాల్సిన సరుకులు కానీ, మనకి దీపాలకు సంబంధించింది, ఇంటికి డెకరేషన్ సంబంధించింది ఏ టు జెడ్ ఇక్కడ దొరుకుతాయండి. లోపల ఎలా ఉందో అంతా చూసేద్దాం రండి. మీతో పాటు మేము కూడా ఇదే ఫస్ట్ టైం రావటం ఇక్కడికి, ఇంతకుముందు ఎప్పుడు రాలేదు. ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఇక్కడ చూడండి, మావాడు మొత్తం అంతా చక్కర్లు కూడా వేస్తున్నారు.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా పిల్లలు అయితే ఒక్క దగ్గర ఉండట్లేదు. చూడండి, ఇక్కడ ఎంట్రన్స్లోనే చెట్టు ఒకటి కొమ్మలు కొమ్మలుగా పెట్టేశారు. దానికి ఒక హ్యాండ్ బ్యాగ్ లాగా తగిలిచ్చేసిండారు అక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు. అదొక డెకరేషన్ ఐటమ్ లాగా. ఇక్కడ మనకు కావాల్సిన డ్రెస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇవి చూడండి, మనము మతారాలు అంటారు ఇక్కడ అరబీలో. మనం అదే చాయ్ పోసుకునేటివి, కాఫీ అవి పోసుకునే ఫ్లాస్క్లు అంటారు కదా, అవి అవి అవన్నీ రకరకాలు ఉన్నాయి ఇక్కడ. చాలా రకాలండి మనకు కావాల్సినటివి, కిచెన్కి సంబంధించినటివి, ఇంకా మన మనకి బ్లాంకెట్స్ కానీ రకరకాల డిజైన్స్.
డాడీని అడుగు.
ఇవి వచ్చేసి సలూన్కి సంబంధించిన సామాన్లు అండి. ఇవి వచ్చి పిల్లల బ్యాట్లు. మా ఓడప్పుడే వాటిని తీసుకొని బ్యాటింగ్ ఆడేస్తున్నాడు. ఇలా ఉంటుంది మా పిల్లలతో వస్తే షాపింగ్కి ఏదన్నా. ఇక్కడ చూడండి, ఎదురు ఎదురు ఉంటారు కదా, ఎదురుతో అల్లిన విధంగా ఉంటాయి కదా బుట్టలు, అలాంటివన్నీ రకరకాలు ఉన్నాయండి. ఒక్క డిజైన్ కాదు, వాటితో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో అన్ని రకాలు చేసి పెట్టుండారు మనకి. నేనైతే ఇక్కడ కువైట్లో ఇది ఇవి ఫస్ట్ టైం చూశాను. అల్లిన బుట్టలు అంటారు కదా, అల్లినేటి ఎదురుతో అల్లి అమ్ముతూ ఉంటారు కదా ఇండియాలో, దాన్ని ఇలా అల్లి ఇవి కూడా అమ్ముతున్నారు ఇక్కడ. నేనైతే ఎక్కడ చూడలేదు, ఇక్కడే చూస్తున్నాను ఇవి.
ఇక్కడ చూడండి, మనకు ఇంట్లో డెకరేషన్ చేసుకోవాల్సినటి సామాన్లు. ఇవి వచ్చేసి మనకి గాజు సామాన్లు అండి, కిచెన్కి సంబంధించినటివి. రకరకాల డిజైన్స్ ఉన్నాయి, ఒక డిజైన్కి మించి ఇంకొక డిజైన్ ఉన్నాయి, అంత ఇదిగా ఉన్నాయి. ఇక్కడ అన్ని ప్లాస్టిక్ ఐటమ్స్. అదేంటో మరి మన ఆడవాళ్ళకి ప్లాస్టిక్ డబ్బాలను చూస్తే రంగులు రంగులుగా కనిపించేసినాయి అనుకో, వాటి దగ్గరికే పోవాలనిపిస్తుంది.
దేనికి కావాలంటే అన్ని రెడీ అండి.
ఇవి డస్ట్బిన్లు, పెద్ద పెద్దవి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, రకరకాలు ఉన్నాయండి. ఇంకొచ్చేసి ఇవి చిన్న చిన్నవి గాజు సీసాయిలు ఇలాంటివి.
కనపడలేదు. ఇక్కడ చూడండి, కరెంటుకి సంబంధించిన
ఇవన్నీ మనకి ఎలక్ట్రీషియన్కి సంబంధించినటువంటి, ఎలక్ట్రీషియన్కి మనకి యూజ్ అయ్యేటివన్నీ ఇక్కడ ఒక సెక్షన్లో పెట్టేసి ఉంటారు వాళ్ళు ఆల్రెడీ.
బీగాలు కావాల్సినటువన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఇంటికి కావాల్సిన తాళాలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడే మనకు కావ కానీ కాస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి.
ఏ టైప్లో కావాలన్నా బీగాలు.
ఇండియాతో పోలిస్తే ఇక్కడ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి తెప్పించినందుకు ట్యాక్స్, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ పడతాయి కాబట్టి. ఇక్కడైతే రియల్ చెట్లు కూడా ఇక్కడ ఉన్నాయండి, డెకరేషన్ చేసుకునేదానికి అట్లా పెట్టుండారు వాళ్ళు.
దీంట్లో ఆల్రెడీ ఒక
ఇక్కడ చూడండి, రకరకాలటి అన్నీ బుకార వేసుకుంటారు కదా ఇంట్లో, మనము ధూపం వేసుకునేటివి అన్ని స్టాండ్లు, ఇంట్లో మనం డెకరేషన్ చేసుకోవాల్సినవి పూజా సామాగ్రి అంతా ఇక్కడ ఉండదు. ఇక్కడైతే రకరకాలు ఉన్నాయండి, అసలు నేను ఎక్కడా చూడలే ఇన్ని డిజైన్స్ కువైట్లో అయితే. ఇక్కడ చూడండి, మనకి ఇంట్లో వాకిటికి డెకరేషన్ చేసుకుంటాం కదండి, అవి ఎంత లుక్ ఉన్నాయంటే చూస్తూ ఉంటే చాలా అసలు టెంప్టింగ్గా ఉన్నాయి. దీపాలు, అగరబత్తీల స్టాండ్లు, ఇక్కడ వచ్చి కలశాలు, ఇంకా పెద్ద పెద్ద చెంబులు, మనం ఇంట్లో ఫ్లవర్స్ వాకిటికి డెకే డెకరేషన్ చేసుకునేదానికి, బర్త్డేస్ డెకరేషన్ చేసుకునేదానికి, దేవుడిని ఉయ్యాల్లో వేసి ఉంచుతాం కదా, అలాంటి ఉయ్యాళ్ళు కూడా ఉన్నాయండి ఇక్కడ. చాలా రకాలు ఉన్నాయి, ఒకటి రెండు కదా, ఇవన్నీ అగరబత్తీలు అండి. ఇవన్నీ అగరబత్తీలు, మనకి సాంబ్రాణి ధూపాలు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. రకరకాలు మన ఇండియాలో దొరికే ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయండి. ఇవి చూడండి, మనం దీపాలు వెలిగించుకుంటాం కదా, అవి పువ్వొత్తులు కూడా ఉన్నాయండి.
పన్నీర్ జల్లెడ
చేతులకు వేసుకునే కడియాలు, ఇంక పన్నీర్ జల్లుకుంటాం కదా, అది వచ్చేసి తొమ్మిది వందల యాభై ఫిల్స్ ఉంది పన్నీర్ జల్లుకునేటివి.
నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్ అంట, నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫిల్స్ దేవుడు దారాలు,
ఇక్కడ కింద వచ్చేసి ఇవన్నీ పసుపు పసుపు ఇంకా మనదే ఓంకారము అన్నీ ఉంటాయి కదా, ఇవి వచ్చి పువ్వొత్తులండి.
పువ్వొత్తులండి.
పువ్వొత్తులు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఇంకా వచ్చేసి ఇక్కడ మట్టి ప్రమిదలు, ఇంటికి వాకిటికి పెట్టుకుంటాం కదా సూర్యుడు, అది చిన్న చిన్న క్యారీలు, అవన్నీ ఇత్తడి టైప్లో డిజైన్ వచ్చి.
డబ్బాలు.
ఇవి గంటలు చూడండి, అంతంత పెద్దవి కావాలన్నా ఉన్నాయి. ఇవి వచ్చేసి రాగిటి ఉంటాయి కదా దీపాలు, రాగివి. ఇవి వచ్చి హారతి ఇచ్చేటివండి. ఐదు ఐదు ఉంటాయి కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు సరిగ్గా, అవి అవన్నీ ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. ఇవైతే చేతి కర్ర. దీన్ని చూస్తానే నాకు ఒకటి గుర్తొచ్చింది. నా కాలు ఇరిగినప్పుడు దీనికోసం నేను చాలా వెతికాము, ఆఖరికి ఫైనల్గా తీసుకొచ్చినాడు మా ఆయన, ఫార్మసీలో దొరికిందని. ఇవైతే జ్యువెలరీ జ్యువెలరీ వేసుకునేటివి. వన్ ఫిఫ్టీ ఫిల్సే ఉందండి దీని మీద కాస్ట్ వచ్చేసి. పర్లేదు ఇవి. ఇంకా one fifty rupees, one fifty fils అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ కాదు, వన్ ఫిఫ్టీ ఫిల్స్ అంటే తక్కువేను. మట్టి కుండలు చూడండి, మనం బిర్యానీ చేసుకోవచ్చు, నిమ్మకాయ ఊరగాయ ఎలా పెట్టుకునేదానికి, ఇంకా చేపల పులుసు కొంతమంది చేస్తారండి ఇట్లాంటి వాటిల్లో, టేస్ట్ బాగుంటుంది. ఇవి చూడండి కూజాలాగా ఉంది, అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా కూజ,
అక్కి కింద పడితే పగిలిపోతాయి నాన్న, ఆడబెట్టేసి అక్కి గమ్ము నాన్న.
వెరైటీగా ఉంది. మా ఓడి పైన వెనకాల నుంచి చూపిస్తున్నాడు, కింద పడినాయనుకో పగిలిపోతాయి నన్ను అక్కడ పెట్టేసేయమంటున్నాను. మగ్గులు చూడండి, వాటర్ పోసుకునే మగ్గులు, డిఫరెంట్ డిఫరెంట్, ఈ మోడల్ ఉంది ఆ మోడల్ లేదు అనకుండా ఉంటాయి.
డాడీ
మనం ఫ్రై ప్యాన్ అంటారు కదా, ఫ్రై చేసుకునేటివి, అది కూడా ఉంది. అయితే అన్నీ మట్టితోనే చేసిందండి.
ఇవన్నీ చాయ్ గిన్నెలు చూడండి.
కాస్ట్ అయితే వాటి మీద లేదు, మనం అక్కడ బిల్లు వేయించినప్పుడు చూడాలి. ఇవి దోశ పెంకులు, దోశ పెంకుల టైప్లో మనము మామూలుగా చాట్ మసాలా అవి ప్రిపేర్ చేస్తారు కదా చెఫ్లు, అలాంటివి ఇవి. మన కిచెన్ ఐటమ్స్ ఆల్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఇవన్నీ సెట్ సెట్ గిన్నెలు, రకరకాల నైఫ్లు. ఇక్కడ చూడండి, నైఫ్లో ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు ఉన్నాయి, తలతల మెరిసిపోతున్నాయి. ఇవి రోళ్ళు చూడండి, అసలు ఎంత డిఫరెంట్గా ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి ఉంది అసలు చూస్తూ ఉంటే. ఇవన్నీ సెట్ సెట్ డబ్బాలండి, మనం సామాన్లు పోసుకునే సెట్ డబ్బాలు. పైన వచ్చి బియ్యం పోసుకునే డబ్బాలు, కింద మనం పోపులు అవన్నీ వేసుకునే పప్పులు అన్నీ ప పోసుకునే డబ్బాలు రకరకాలు ఉన్నాయి. ఇవి చాయ్ మతారాలు అంటారు. పైన వచ్చేసి గిన్నెలు, కింద మళ్ళీ దబరాలు ఉన్నాయండి. ఇవన్నీ చెడ్డ పెద్ద పెద్ద గెంటెలు, మాస్టర్ చెఫ్లు వాడతారు కదా అలాంటి పెనాలు, పెద్ద పెద్దవి రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ మనము ఏమైనా కాల్చి కాల్చుకున్నప్పుడు ఎత్తుకునే గెంటెలు అవన్నీ ఉన్నాయి. ఇవి చూడండి, ఇక్కడ క్యారియర్ చూడండి, నాలో సగం ఉంది క్యారియర్, ఎంత హైట్ ఉందో క్యారియర్ వచ్చేసి, ఎత్తితే ఎత్తినంత ఉంది, అసలు ఎత్తలేకపోతున్నాము, అంత వెయిట్ ఉంది.
అట్ట మీ మామ వచ్చేసినాడు మీ మామ మీ మామ
దాన్ని ఎలా తీసుకెళ్తారో ఏంటో మరి.
క్యారియర్.
దాన్ని కనీసం ఇద్దరన్నా తీసుకెళ్ళాలి దాంట్లో క్యారియర్లో ఏమైనా తీసుకెళ్ళేటప్పుడు. లడ్లు చేసుకుంటారు కదా, ఆ గెంటెలు కూడా దొరుకుతున్నాయండి ఇక్కడ. మనకు ఆ లడ్లు చేసుకునే గెంటెల కోసం కూడా మనం ఇక్కడ చూడండి, ఇత్తడి బిందె, ఇత్తడి బిందెలు మనకు కావాల్సిన సైజులో పెద్ద పెద్ద ఉన్నాయండి.
ఉండు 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 అది మళ్ళీ కట్ చేసుకుంది. ఇది చూపించినాను కదా, ఇవేమి.
అసలు నేనైతే షాక్ అయిపోయాను ఇత్తడి బిందెలు చూసి. ఇక్కడ కూడా తీసుకునే వాళ్ళు ఉండారా ఇత్తడి బిందెలు అని. ఇవి సెట్టు దబరాలు, ఇత్తడిలోనే సెట్ సెట్టు దబరాలు కూడా వచ్చుండాయి. ఈ చెల్లాకి చూడండి, అంత భద్రకాళిలాగా ఉన్నాను కదా దాన్ని పట్టుకొని ఉంటే నేను.
నేను ఫోటో ఎత్తుతా కానీ అవి పక్కరా నాన్న, పక్కరా, నేను తీస్తున్నా, వీడియో తీస్తున్నా కానీ ఉండు డాడీ.
అసలు మా అక్క కొడుకైతే ఇటీ ఇటీ అమ్ ఇటీ శృతి అని పిలుస్తున్నాడు, ఇవ్వు ఇవ్వు ఒకసారి అని.
ఇదంతా కాళికాదేవి ఇచ్చట్టు కూర్చోండు, కాళికాదేవి లాగా. సరే, నేను కాళికా మాతలాగా వెళ్ళానండి.
ఆడ కాలు మీద వేసుకుంటాడని భయం వేసి మళ్ళీ నేను అక్కడే పెట్టేశాను.
భుజం మీద పెట్టుకో.
చాలా పెద్దవండి. ఇదేంటో నాకు అస్సలు అర్థం కాలేదు, దీన్ని ఎలా యూజ్ చేస్తారో కానీ అంత పెద్ద ఎక్సర్సైజ్ చేసేదానిలాగా ఉంది.
ఒక చేత్తో పట్టుకుంటారు దున్నపోత ఎద్దునా ఇటు పట్టి కను ఎక్సర్సైజ్ చేసేలా ఉన్నది,
అదేంటో కూడా నాకు తెలీదు. అది కూడా అక్కడ పెట్టుండారు.
ఎక్సర్సైజ్ చేసేది ఉన్నదని చెప్పు.
చాలా వెయిట్ ఉండదు అయితే, పిల్లల కాళ్ళ మీద వేయబడిందంటే ఇంక అంతేను.
ఊంచు భుజం మీద పెట్టుకొని.
అది ఎందుకు తీసుకున్నా, దాన్ని ఎలా యూజ్ చేస్తారో కూడా నాకు తెలీదు.
ఆ పక్క మట్టి కొండలు ఉన్నాయప్ప, ఆ పక్క మట్టి కొండలు.
ఇంకా తర్వాత వచ్చేసి
ఇది జైలా
ఇటు సైడు ఇవన్నీ చూడండి, ఇక్కడ తాజ్ మహల్ కూడా పెట్టుండారు. ఇవన్నీ ఒంటెలండి కువైట్లో. ఇవి అప్పుడు పాతకాలంలో ఒంటెల ద్వారా అన్ని సామాన్లన్నీ మోసుకెళ్ళే వాళ్ళంట. దానికి సింపుల్గా ఆ టైప్లో పో మనము పోపు డబ్బాల్లాగా ఇప్పుడు వెరైటీగా చూడండి, వాటిలోనే అరలు వచ్చేస్తున్నాయి. ఇవి రోళ్ళు, చిన్న చిన్న రోళ్ళు దంచుకునే దానికి, పెద్దవి కూడా ఉన్నాయి, సైజులు బట్టి కాస్ట్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి హోటల్లో పెడతారు కదా ప్లేటు, దాంట్లో చిన్న చిన్న గిన్నెలు, గ్లాసు అన్నీ సెట్ చేసి మనం కర్రీస్ అవి వేసుకునేదానికి అన్నీ ఏ టు జెడ్ దానికే సెట్ సెట్టే వచ్చేసి ఉంటుంది. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి చూడండి కలశాలు. పైకి వెళ్ళి అంత ఓపిక లేని వాళ్ళు వెళ్ళిపోతారేమోనని కింద కూడా ఇలా సెట్ చేసి పెట్టినారు గ్లాసులు, గిన్నెలు, పూజా సామాగ్రి అన్నీ. ఇవి చూడండి పెద్ద పెద్ద అసలు కుండలండి ఇవి. దబరు కుండ, అదే కుండకి మూత వచ్చిన దబరు, అదే కుండటి. ఇది వచ్చేసి కుండ కూజాలండి, కూజాలే కదా వాటర్ తాగేటివి. వాటర్ అన్నీ తాగుతూ ఉంటారు దీనిలో వేసుకొని,
ఫోటో ఎత్తలారా? నీ మొహం సరిగా రావద్దా? అంతలేక జింగుని పెట్టేస్తావు.
అవన్నీ వాటర్ పోసి పెట్టుకోవచ్చు. మట్టి కూజాలు ఇవి. ఇవి మట్టి కుండలు చాలా పెద్దవి, ఎంత పెద్దవి అంటే అంత పెద్దగా ఉన్నాయి. మీకు వీడియోలో చిన్నవిగా కనిపిస్తున్నాయేమో.
కొండ చూడు,
మట్టితో చేసినటివి అవన్నీ, మట్టితో చేసినటివన్నీ ఇవన్నీ మట్టితో చేసిన రకరకాలు ఉన్నాయి. వాటర్ బాటిల్ టైప్లో కూడా తయారు చేసిండారు.
కొండ చూడు. వచ్చేసాడు వచ్చేసాడు దొరికి.
ఇది చూడండి మంచము, మనం ఇండియాలో మంచాలు ఉంటాయి కదా, ఆ మంచాల టైప్లో మా ఓడైతే చూడండి కూర్చునేస్తున్నాడు ఇక్కడ ఆ మంచం అంట. ఇది చూడండి పాలమ్మే వాళ్ళు అంటారు కదా సైకిల్, పాల పాలమ్మే వాళ్ళలాగా సైకిల్ చూడండి, వెరైటీగా ఉంది కదండి చూసేదానికి డిఫరెంట్గా.
వాటర్ బాటిల్ కాయద్దులే, కూర్చునే పీట
నేనైతే ఎక్కడా చూడలేదు ఇలాంటివి. చిన్న చిన్నవి ఇంట్లో షోకేస్లో అవి పెట్టుకుంటారు కదా ముందు పక్ ఇంట్లో షోగా, ఇలాంటివి కూడా చిన్న చిన్న బొమ్మల టైప్లో సెట్ అన్నీ ఆల్రెడీ వాళ్ళే అన్నీ పెట్టేస్తున్నారు.
విరిగిపోతుందిలే. అది కూర్చునే పీట.
చిన్న చిన్నటివి. దానికి పాల క్యాన్లు, సైకిళ్ళు. పెద్ద ఇది అయితే నా హైట్ ఉందండి రోలు. దాన్ని దింపడానికి ట్రై చేశాను కానీ అది అవ్వదని వదిలేశాను.
ఒరే ఒక గంట పెడితే హేత విచిత్రంగా నువ్వు లేపి నిలబడుకొని పట్టుకోరా అంటే.
ఇవి ఉయ్యాళ్ళు చూడండి, స్టైల్గా ఉండేటివి. ఇవైతే మన ఇండియాలో కర్బూజాకాయలు, దోసకాయలు పెట్టుకొని తోసుకోపోతాం కదండి, అలాంటి బండ్లు చూడండి.
ఒరే లేపి నిలబడుకోరా. హాయ్ ప్రతిదానికి హాయ్ చెప్పొద్దు.
నాకు చూసే చిన్న నవ్వు రాలేదు అసలు ఈ బండిని చూసి.
ప్రతిదానికి నేను వీడియో ఆన్ చేయలేప్పుడు.
కూరగాయలు కూరగాయలు అని అమ్ముతారు కదా అలాగా. ఈ మంచం చూడండి. ఇలాంటివన్నీ వీళ్ళు ఎట్టా తయారు చేశారో కూడా నాకు షాక్ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి ఫిష్ బోన్ కూడా పెట్టుండారు వాళ్ళు, అంటే అమ్మేదానికి కాదు, వాళ్ళు షో కోసం అక్కడ పెట్టుకో ఉండారు. నాకు చూసి వీడియో తీయాలనిపించి తీసానండి. ఇది చూడండి, సేమ్ నాకు మన ఇండియానే గుర్తొచ్చింది. ఇక్కడ పుచ్చకాయలు ఇలా పెట్టి ఆ బండి మీద. నేనైతే ఫస్ట్ టైం చూసాను ఈ హకీంలో. నేను నెక్స్ట్కి గ్రాండ్గా వెళ్ళాను కానీ ఎక్కడా లేవు అవి, నేను చూడలేదు. ఇంకెక్కడన్నా ఉన్నాయేమో నాకు తెలియదు. ఆనియన్స్ అవి పోసి పెట్టుండారు
ఎర్రగడ్డలు చూడండి, వన్ ఫార్టీ ఫైవ్ ఫిల్స్ ఎర్రగడ్డలు.
ఇక్కడ. మా అక్క ఎరగడ్డలు ఎరగడ్లే నన్ను అని అంట కామెడీ చేస్తుంది.
చూసుకుంటా పోయినట్టు చూపి.
చూడండి ఇవన్నీ.
కూరగాయలమ్మా కూరగాయలు.
ఇక్కడైతే ఎండిపోయిన ఫ్లవర్స్, ఆకులు అన్నీ అమ్ముతున్నారండి. ఎండిపోయినటివి ఇవన్నీ, ఎండిపోయిన ఫ్లవర్స్, రోజా పూలు ఇంకా.
అటెళ్ళు పట్టుకో, ఎర్రగడ్డ చూపి. బండి బండి.
ఇదేనండి video. Thank you for watching. Please like, share and subscribe.